Hi, welcome back to my channel. Please like and subscribe. Hasini ఇంకా పేపర్ మీద గాయత్రి పాపే గాయత్రి దేవన్ రాస్తుంది. ఇంకా దాంతో విశాల్ అది ఎవరికి చెప్పకుండా హాసిని వదిన తిలోత్తమ అమ్మ చీర కొట్టేయాలని చూస్తుంది అని చెప్తాడు. ఇంకా తిలోత్తమ అడిగి తీసుకోవచ్చు కదా అని రెండు తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా మరోవైపు గాయత్రి పాప పాదాలకి పావనమూర్తి మొక్కుతూ ఉంటాడు. ఇంకా చిన్న పాపకి దండం పెట్టడం ఏంటి మావయ్య అని అడిగితే ఇంకా తను పాప కాదు గాయత్రీదేవి అని చెప్పి అంటాడు. ఇంకా ఇంతలో నయని అక్కడికి వస్తుంది. ఏంటి మీ రహస్యాలు అని చెప్పి అడుగుతుంది. ఇంకా విశాల్ పావనమూర్తి ఇంకా ఇద్దరు ఏదో చెప్పి ఇంకా కవర్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా నయని మీరు ఏ విషయంలో అయినా నాతో చెప్తారు కదా బాబుగారు, నా దగ్గర ఏమీ దాయట్లేదు కదా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు పావనమూర్తి మనసులో దాచేదే ఈ మహానుభావుడు అని చెప్పి అనుకుంటాడు. ఇంకా నయని భార్యాభర్తల మధ్య ఏ దాపరికాలు ఉండకూడదు అని నాతో చెప్తారు కదా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు పావనమూర్తి మనసులో కన్న బిడ్డనే దత్తపుత్రిక అని చెప్పే ఈ కథానాయకుడు నీ పెద్ద కూతురు ఎవరో తెలుసుకునే ప్రయత్నానికి అడ్డుపడుతున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంకా నయని గాయత్రి పాపకి ముద్దులు పెట్టుకొని చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకా అప్పుడే పావనమూర్తితో విశాల్ మీరు వెళ్ళిపోతే తర్వాత నయని నాకు ముద్దు పెడుతుంది అని అంటే ఇంకా పావనమూర్తి దంపతులే అంటే మీలా ఉండాలి అనుకొని ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక తిలోత్తమ బ్యాగుతో ఇంటికి వస్తుంది. ఇంకా హాసిని ఎదురై ఇప్పుడు ఇంట్లో ఉన్నారు, అప్పుడే బయట నుంచి వస్తున్నారు అని అంటుంది. ఇక హాసిని తిలోత్తమ బ్యాగ్ని అడుగుతుంది. ఇంకా తిలోత్తమ వద్దు అంటే హాసిని ఇంకా మొండిగా ఉంటుంది. ఇంకా బ్యాగ్ లాక్కుంటుంది. ఇంకా మరోవైపు తిలోత్తమ వల్లభ, ఇంకోవైపు హాసిని కూడా బ్యాగ్ లాగుతూ ఉంటారు. ఇంకా తిలోత్తమ గట్టిగా లాగడంతో వల్లభ తిలోత్తమలు కింద పడిపోతారు. ఇంకా బ్యాగులో నిమ్మకాయలు, ఎండుమిర్చి, పువ్వులు, గవ్వలు, మేకులు అన్నీ ఉంటాయి. ఇంకా నయని మీ బ్యాగ్లో బట్టలు ఉంటాయి అనుకున్నాను, ఇవి ఉన్నాయి ఏంటి అత్తయ్య అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంకా తిలోత్తమ నాకే అది తెలియడం లేదేంటి అని చెప్పి అనుకుంటుంది. ఇంకా విశాల్ అమ్మ ఏంటి ఇవన్నీ అని అంటుంటాడు. ఇంకా తిలోత్తమ నేను తీసుకురావడం ఏంటి నాన్న, అసలు ఇవి ఎలా వచ్చాయో నాకు తెలీదు, ప్రామిస్ ఇవి నా బ్యాగ్లో ఉన్నట్టు నాకే తెలీదు, బ్యాగ్ మర్చిపోయి వేరే బ్యాగ్ తెచ్చుకున్నానేమో అని అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు నయని అత్తయ్య మారిపోయినాయేమో బ్యాగ్స్ కదా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా తిలోత్తమ నేను మారిపోవడం సర్పదీవికి వెళ్ళిన ప్రతిఫలం, ఇది మారిపోవడం సేమ్ కలర్ ఉండడం అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా నయని మిస్ అయిన అత్తయ్య బ్యాగ్లో ఏమైందంట అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు తిలోత్తమ క్యాష్ ఉంది పోతే పోనీలే వల్లభ ఈ చెత్త తీసుకువెళ్ళి బయట పడే అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు విశాల్ ఇంట్రెస్టింగ్ అని అంటాడు. ఇంకా విక్రాంత్ అమ్మ హారం ఇవ్వగానే అది వేసుకున్న వదిన అద్దంలో చూసుకుంటే అందంగా కనిపించకుండా తలనొప్పి వచ్చి మనసులో ఉన్న మాట చెప్పడం ఏంటి అని అంటూ ఉంటాడు. ఇంకా సుమన మీకు పెళ్ళం కంటే వదిలిన బాగోగులే ముఖ్యం అనుకుంటా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు విక్రాంత్ విషయం తెలుసుకోకుండా వాయితే లైట్స్ ఆపి కొడతా అని చెప్పి అంటే ఇంకా అప్పుడు హాసిని అక్క పేపర్లో విలువైన సమాచారం రాసి ఉంటుంది. ఇంకా స్వార్థపరులు దుర్మార్గులకు తెలియకూడదు అనే పాప చేత ఆ విశాలాక్షి అమ్మవారు ముక్కలు ముక్కలుగా చేయించింది అని చెప్పి అంటాడు. ఇంకా అప్పుడు సుమన ఈయన ఏం మాట్లాడతారో నాకే ఈ జన్మకు అర్థం కాదు అని చెప్పి అంటుంది. ఉదయం ఇంటికి ఇంకా డమ్మక్క వస్తుంది. పావనమూర్తి డమ్మక్కను చూసి హగ్ చేసుకుంటా అని వెళ్ళి హాసినిని పట్టుకుంటాడు. దాంతో హాసిని ఇంకా డమ్మక్కని హగ్ చేసుకుందాం అనుకుంటున్నావా అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు విశాలాక్షి అక్కడికి వస్తుంది. ఇంకా విశాలాక్షి ఏం పట్టుకొని వచ్చిందని తిలోత్తమ అడుగుతుంది. ఇక తిలోత్తమ విశాలాక్షి సర్పదీవి నుంచి నువ్వు ఏం దొంగతనం చేసుకుని వచ్చావు అని అంటుంది. హారం గురించి సుమన అంటే అదొక్కటే కాదు ఇంకా చాలా తెచ్చుకుని ఉంటుంది మీ అత్త అని విశాలాక్షి అంటుంది. ఇంకా నిజం చెప్పమని విశాల్ అడిగితే నన్నే అనుమానిస్తున్నారా అవమానిస్తున్నారా అని చెప్పి అంటుంది. ఇంకా సర్పదేవి నుంచి ఇంకేం తీసుకురాలేదని తిలోత్తమ అంటే విశాలాక్షి అబద్ధం చెప్తున్నావని చెప్పి అంటుంది. ఇంకా చింతామణి నిజం చెప్తుందని అంటుంది. ఇంకా చింతామణి ఎవరు అని చెప్పి ఇంకా అందరూ ప్రశ్నిస్తూ ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.